Hi friends, welcome to our channel. ఆరు బాగిని ప్రశ్నిస్తూ ఉంటుంది, మిస్సమ్మ నీతో ఒక్కటి మాట్లాడాలి. ఆయనకి మీ ఆయనకి తెలుసు మీ అక్క గురించి, కానీ నిజం చెప్పట్లేదేమో అని నాకు అనుమానంగా ఉంది. నువ్వు అడిగితే ఖచ్చితంగా చెప్తారు, నువ్వు మాత్రమే అడగగలవు, నిలదీయగలవు. అందుకనే నువ్వు అడుగు, ఆయనతో మాట్లాడు, నిజం బయటికి రప్పించు అని చెప్తూ ఉంటుంది. అవునక్క అది నిజమే, అడుగుతాను అని చెప్తూ ఉంటుంది. అవును మిస్సమ్మ అడుగు అని చెప్పి ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అవును అడుగుతాను, ఖచ్చితంగా అడిగి తీరుతాను అని ఇక బాగి అంటుంది. ఇది ఇలా ఉండగా రణవీర్ కారులో వెళ్తూ ఉండగా ఎదురు ఇంకో కారులో ఒక్కసారిగా వచ్చి సడన్ బ్రేక్ వేస్తుంది. ఇక రణవీర్కి చాలా కోపం వస్తుంది. కారులో నుంచి దిగి ప్రశ్నిస్తూ ఉంటాడు, ఏయ్ ఎవర్రా నువ్వు అని చెప్పి అడగటంతో ఎదురు ఉన్న కారులో నుంచి మనోహరి బయటికి వస్తుంది. మనోహరిని చూసి రణవీర్ షాక్ అవుతాడు. ఏంటి మనోహరి, నా కారుకే ఎదురొస్తున్నావు, ఏ చావాలని అంత కోరికగా ఉందా, నా కారు కింద పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరికి చాలా కోపంగా ఆవేశంగా ఉంటుంది. ఏంటి రణవీర్, నీకు ఏం కావాలి, అసలు ఏం కావాలని నా దగ్గర నా చుట్టూ తిరుగుతున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నాకు నీ దగ్గర ఆ ప్రేమ లేదు, నీతో పెళ్ళి ఇష్టం లేదు, ఆ ఇంట్లో ఉండటం అసలే ఇష్టం లేదు, నీతో నాకు సంతోషం లేదు, అయినా సరే నేనే కావాలని చెప్పి నా చుట్టూనే ఎందుకు తిరుగుతున్నావు, నా వెంట ఎందుకు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు రణవీర్ ఇలా అంటూ ఉంటాడు, నాకు నా కూతురు దుర్గ కావాలి, ఇవ్వగలవా, తీసుకొచ్చి నాకు అప్పచెప్పగలవా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక మను అలా చూస్తూ ఉండిపోతుంది మౌనంగా. ఇక రణవీర్ అడుగుతూ ఉంటాడు, నా కూతుర్ని నాకిచ్చే, నీకు కంటికి కనిపించినంత దూరంగా తీసుకువెళ్ళిపోతా అని చెప్తూ ఉంటాడు. ఇక మనోహరి ముందర మోకాళ్ళ మీద నుంచొని మరి రణవీర్ తన చేతులతో మనోహరిని అర్థిస్తూ ఉంటాడు. నా కూతుర్ని దుర్గని నాకు ఇచ్చే మనోహరి, ఎక్కడ ఉందో చెప్పు, నేను నీ కంటికి కనిపించినంత దూరంగా, నీ మాటలు వినిపించినంత దూరంగా, అసలు నీ నీడే పడని చోటుకి నేను నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతాను, నా కూతుర్ని నాకు ఇచ్చే మనోహరి అని చెప్పి ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటాడు. ఇక మను షాక్ అయిపోతుంది. ఇక ఎలా అనుకుంటుంది, తన కూతుర్ని ఇచ్చేదాకా వదిలిపెట్టేలాగా లేడు, అసలు అది ఎక్కడ ఉందో కూడా నాకు తెలియదు, అది బ్రతికే ఉంటే నాకు కూడా మంచిది, కానీ అసలు ఏమైందో కూడా నాకు తెలియదు, ఏం చేయాలి ఇప్పుడు, కానీ తన కూతుర్ని ఇచ్చేదాకా నన్ను వదిలిపెట్టేలాగా లేడు, తన కూతురు నా దగ్గరే ఉందని అనిపించుకోవాలి, తనకి అలానే తెలియజేయాలి. అమర్ నా సొంతం అయ్యేదాకా నేను ఇలాగే చేయాలి అని చెప్పి నిర్ణయించుకుంటుంది. అప్పుడు మను ఇలా అంటుంది, ఏంటి రణవీర్, నీ కూతుర్ని నీకు ఇచ్చేస్తే నువ్వు నన్ను వదిలిపెడతావా? నన్ను చంపేస్తావని ఆ మరుక్షణం నాకు తెలుసు. అందుకనే నీ కూతురు ఎక్కడ ఉందో నేను చెప్పను అని చెప్పడంతో రణవీర్ చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి, నువ్వు అన్నిసార్లు నా కూతురు అని నన్ను అంటున్నావు, నీకు నీ కూతురు అని అనాలని ఒక్కసారి కూడా అనిపించట్లేదా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అనిపించట్లేదు, అనిపించదు కూడా. ఎందుకు అంటే అదసలు మన పెళ్ళే తప్పు, ఇక అందులో ఒప్పుల్ని ఎలా వెతకమంటావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు రణవీర్ అంటాడు, అవునులే, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేదానివి, నీకు బంధాల గురించి అనురాగాల గురించి ఏం తెలుస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మను అలా చూస్తూ ఉండిపోతుంది, ఏమీ అర్థం కాక. ఏ ఏం అర్థం కావట్లేదా నీకు? నువ్వు తిన్నింటి వాసాలు నిజంగానే లెక్క పెడుతున్నావు కదా. అరుంధతిని ఎవరు చంపారు? నువ్వే కదా. తన ప్రాణాలు తీసావు, తన ప్రాణ స్నేహితురాలు కదా నీకు, అయినా సరే ఎలా ప్రాణాలు తీయగలిగావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మను షాక్ అయిపోతుంది. ఏంటి ఈ విషయం నాకెలా తెలుసని అనుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ విషయం నీకెలా తెలుసు అని మను అడుగుతూ ఉంటుంది. అయినా నీ పిచ్చి కాకపోతే మనోహరి, నువ్వు ఎలా అనుకుంటున్నావు? అక్కడ అమర్ భార్య చనిపోతే అంత ప్రేమని చూపించేవాడు కదా తన భార్య మీద. చనిపోతే తను తన స్థానంలోకి నువ్వు వెళ్దామని ఎలా అనుకున్నావు? నిన్ను ఎలా రాణిస్తాడని అనుకుంటున్నావు? ప్రేమ చావుతోనే అంతమైపోతుందని నువ్వు అను అనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు. అంతమైపోవాల్సిందే, అవుతుంది, అయ్యేలా నేను చేస్తాను. నేను అమర్ సొంతం అయ్యేదాకా నేను వదలను. నా ప్రేమ పంతం పగ అలాంటివి అని చెప్తూ ఉంటుంది. నాకు వాళ్ళ సమస్యలు తీర్చటానికో నేను ఇక్కడికి రాలేదు. నాకు నా కూతురు కావాలి, నా కూతుర్ని నాకు ఇచ్చేసే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్తూ ఉంటాడు. లేదు రణవీర్, నేను ఇవ్వలేను. అమర్ సొంతం తన జీవితంలో నేను శాశ్వతం అయ్యేదాకా నీ కూతుర్ని నీకు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వలేను అని చెప్తూ ఉంటుంది. ఎలా ఇవ్వవో నేను చూస్తాను. నా కూతురు గురించి ఆచూకీ నీతోనే చెప్పిస్తాను, చూస్తూ ఉండు అని రణవీర్ శపథం చేసి మరీ వెళ్తాడు. అక్కడ అమర్ ఫోన్ కాల్ మాట్లాడుతూ ఫైల్స్ చూ చెక్ చేస్తూ ఉంటాడు. బాగి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. బాగీకి వినిపించదు. ఇంతలో సదాశివం నిర్మల ఇద్దరు బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. మిస్సమ్మని పిలిచాడా అమర్, సరిగ్గా తెలియట్లేదే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అమర్ బాగి బాగి అను పిలుస్తూ ఉంటాడు. ఇక బాగికి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఈయన నా పేరు పెట్టి బాగి అని పిలుస్తున్నారా అని సంతోషంతో పరుగులు తీస్తూ పైకి వెళ్తుంది అమర్ దగ్గరికి. మళ్ళీ బాగి అని పిలిచే లోపే అమర్ దగ్గర ఉంటుంది నిర్మల, సదాశివం చాలా సంతోషపడుతూ ఉంటారు. అమర్ పిలవగానే ఎంత సంతోషంగా వెళ్తుందో చూడండి అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడే ఉండి పలకవేంటి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఏమోనండి, మీరు నా పేరు అలా పలుకుతూ ఉంటే చాలా బాగుంది, అందుకనే అలా వినాలనిపిస్తుంది అని చెప్తూ ఉంటుంది బాగి. నేను ఎప్పుడు మరి అలాగే కదా పిలుస్తాను అని అనటంతో బాగి అంటుంది, మీరు ఎప్పుడు మిస్ అమ్మ అంటారు కదా, ఇప్పుడు బాగి అని పిలిచేటప్పటికి చాలా బాగుంది, ఎప్పుడు అలానే పిలవండి, మీరు బాగి అని పిలిస్తే నాకు చాలా ఇష్టం, ఏదో తెలియని సంతోషం అని చెప్తూ ఉంటుంది. నేను మిస్ అమ్మ అనే కదా పిలిచాను అని చెప్పి ఆలోచించి, అవును బాగి అని ఎందుకు పిలిచాను అని ఆలోచిస్తూ ఉంటాడు. మిస్సమ్మ అని పిలవటం అలవాటైపోయింది, బాగి అని పిలవటానికి టైం పడుతుందని మిస్సమ్మతో చెప్తూ ఉంటాడు. కానీ మనసులో ఇలా అనుకుంటాడు, నిన్ను బాగి అని పిలిస్తే పిల్లలకి నీ గురించి తెలిసిపోతుంది, అరు విషయం నీకు తెలుస్తుంది, అప్పుడు అలా జరగకూడదు అని చెప్పి అనుకుంటాడు. మీ ఇష్టం, మీరు టైం తీసుకోండి, టైం తీసుకుని బాగి అని పిలవండి అని చెప్పి అలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ, ఎందుకు పిలిచానో అడగకుండానే వెళ్ళిపోతున్నావు అని అమర్ అడుగుతూ ఉంటాడు. అయ్యో సారీ అండి, మర్చిపోయాను అని చెప్తూ ఉంటుంది. వినాయక చవితి వస్తుంది కదా, మీ నాన్నని పిన్నిని పిలు, ఇక్కడ సంతోషంగా జరుపుకుందాం, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అనటంతో, నాన్న నేను పిలిస్తే రారేమోనండి, మీరు చెప్పండి అని చెప్తూ ఉంటుంది. సరే అయితే రెడీ అవ్వు, మనం వెళ్ళి మీ నాన్నగారిని పిన్నిని వినాయక చవితికి రమ్మని పిలుద్దాం అని అనటంతో బాగి చాలా సంతోషపడుతూ రెడీ అవుతుంది వెళ్ళటం కోసం. సదాశివానికి నిర్మలాకి విషయం చెప్తుంది. వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. అక్కడ మనోహరి బాబ్జీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేయాలి రణవీర్ని అని ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు అక్కడ మదర్ తెరిసా అనాథాశ్రమానికి వెళ్ళి పాప గురించి ఎంక్వైరీ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మేడం ఒక్క విషయం అడగనా, మీరు అనాథ కదా, కానీ మీ రక్తం పంచుకున్న కూతుర్ని అలా అనాథలాగా వదిలేయటానికి మీకు మనసు ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటాడు.
ఏ నన్ను వదిలేసినప్పుడు నా కన్న తల్లిదండ్రులు అలాగే ఆలోచించారా? లేదు కదా, అలాంటప్పుడు నేనెందుకు ఆలోచించాలి అని మను చెప్తుంది. ఇక ఇక్కడ ఇంటి దగ్గర రామ్మూర్తి తన భార్య మంగళ మాట్లాడుకుంటూ ఉంటారు. అమర్ బాబుని అడిగి డబ్బులు తీసుకురా, బిజినెస్ చేస్తా అని గొడవ చేస్తూ ఉంటుంది. ఇంతలో బాగి అమర్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. రండి బాబు రండి అని మర్యాదలు చేస్తూ కూర్చోపెట్టి కాఫీ ఇస్తారు బాగీకి అమర్కి. రామ్మూర్తి సంతోషపడుతూ ఉంటాడు. వినాయక చవితి కదా, మిమ్మల్ని పిలుద్దామని వచ్చాం అని అమర్ చెప్తూ ఉంటాడు. అది అని రామ్మూర్తి అనటంతో, ఏ నాన్న నీకు అక్కడికి రావటానికి ఏమైనా ఇబ్బందా అని అడుగుతూ ఉంటుంది. ఆ ఇంటి నుంచి ఇప్పటికే నేను చాలా సహాయం తీసుకున్నానమ్మా, ఇక నేను తీసుకోలేను అని చెప్తూ ఉంటాడు. అది కూడా మీ ఇల్లే, మీ కూతురిల్లే అని అమర్ చెప్తూ ఉంటాడు.